Hi guys, welcome to our channel. Super star Krishna గారి 91వ చిత్రం మమత విశేషాలు మీకోసం. కృష్ణ కిషోర్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై కేసీ శేఖర్ బాబు నిర్మించిన ఈ చిత్రానికి దర్శకుడు పి చంద్రశేఖర్ రెడ్డి. ఇక ఈ సినిమాలో కృష్ణ, కృష్ణంరాజు గారులతో పాటు జమున, చంద్రమోహన్, కైకాల, చిత్తూరు నాగయ్య, విజయలలిత, మిక్కిలినేని సూర్యకాంతం, రమాప్రభ, విజయలక్ష్మి మొదలగు వారు నటించిన ఈ చిత్రం ఒక క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా సెప్టెంబర్ 6, 1973లో వచ్చే సూపర్ హిట్ గా నిలిచి కృష్ణ గారి విజయానికి దోహదపడింది. కేవి మహాదేవన్ మ్యూజిక్ అందించిన ఈ చిత్రంలో రారండమ్మ పేరంటాలు చూడండమ్మ పెళ్లి సంబంధాలు, రచన ఆచార్య ఆత్రేయ, గానం సుశీల, బొడ్డుపల్లి బాల వసంత. అలాగే మెరిసే మెరుపును నిలిపేదెవరు, ఆత్రేయ, గానం సుశీల. అలాగే గరం గరం పప్పు ఇది బరం బరం పప్పు అనే పాటని ఎల్ఆర్ ఈశ్వరి, గేదెల ఆనంద్ పాడగా, నిన్నదాకా నేను నేనే నువ్వు నువ్వే అనే పాటని పి సుశీల పాడగా, గోయిందా హరి గోయిందా బ్యూటీ చేజారిపోతుందా అనే పాటని వి రామకృష్ణ, పి సుశీల బృందం పాడారు. ఇలాంటి అద్భుతమైన పాటలతో సినిమా చూసేందుకు యూట్యూబ్ లో రెడీగా ఉంది, చూసేయచ్చు గైస్. Thank you guys. మరో వీడియోతో మేము ముందు.